అందరికీ నమస్కారం మరి ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీరు అందరూ చూస్తున్నారు ఏ విధంగా ఈ ఆంబోతు రాంబాబు ఏ విధంగా నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారి మీద ఎట్లాంటి మాటలు ఈరోజు మాట్లాడారో ఈరోజు మనం అందరం చూస్తున్నాం వీళ్ళకి ఇంకా బుద్ధి వచ్చినట్లేదు ఇట్లాంటి మాటలే పోయిన ఐదు సంవత్సరాలు మాట్లాడి చెప్పు దెబ్బలు కొట్టించుకొని ఈరోజు ఇంట్లో కూర్చున్నా కూడా ఇంకా సిగ్గు లేకుండా కూడా ఏ విధంగా బయటకు వచ్చి ఈ మాటలు మాట్లాడుతున్నారో రాష్ట్ర ప్రజలు ఈరోజు చీకొడుతున్నారు వీళ్ళని ఈరోజు చిన్నపిల్లల నుంచి కూడా ఈరోజు న్యూస్ చూసి అవగాహన తెచ్చుకోవాలని న్యూస్ చూస్తే ఇట్లాంటి బూతులు చూస్తుంటే నిజంగా అందరినీ చెడిపోయే పరిస్థితి రాజకీయాల మీదే ఒక చిరాకు ఒక అసహ్యంకు కలిగిస్తున్న మాటలు ఈరోజు ఈ వైఎస్ఆర్ నాయకులు మాట్లాడే మాటలు ఈరోజు అంబటి రాంబాబు ఇంకా అదృష్టవంతుడు ఆయన ఎక్కడో పోయి ఇవన్నీ మాట్లాడినాడు అదే గనక అంబటి రాంబాబు రాయలసీమలో కనుక ఇట్లాంటి మాటలు కనుక మాట్లాడుంటే ఆంబోతుకి చుట్టేసి ఊరంతా తిప్పేవాళ్ళం అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను అంటే ఎంత చులుగా అయిపోయిందంటే వీళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నేర్పిస్తున్న వాళ్ళు విధానాలే ఇట్లా బూతులు తిడితే వీళ్ళకి పదులు వస్తాయి మీరందరు గుర్తుందో లేదో ముప్పై నిమిషాలు ఈయన రాసినీళ్ళ వీడియోలు ఫోటోలు వీడియో ఆడియో రికార్డింగ్లు అందరం విన్నాం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ రికార్డింగ్ వచ్చిన తర్వాత ఆయనను దండించాల్సింది పోయి ఆయనకు పనిష్మెంట్ ఇవ్వాల్సింది పోయి ఆయన పోయి క్యాబినెట్లో తీసుకున్నాడు అంటే ఏ విధంగా ఇట్లాంటి మనుషుల్ని ఇట్లాంటి చేతల్ని ఏ విధంగా ప్రోత్సహిస్తుందో పోయిన ప్రభుత్వం మనం అందరం చూసాము నేను తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తున్నాను ఇంకోసారి రెండోసారి ఈరోజు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి రాష్ట్రాన్ని ఎన్నో రకాలుగా ముందరికి తీసుకొని వెళ్తున్నారు ఈరోజు అభివృద్ధి విషయంలో అయితేనేమి ఈ రోజు కంపెనీల విషయంలో నేమి పథకాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇచ్చిన దానికంటే మెరుగ్గా పథకాలు ఇస్తున్నాము ఈ విషయంలో మీరు విమర్శించండి ఖచ్చితంగా మీరు విమర్శించే దాంట్లో సబ్జెక్టు న్యాయం ఉంటే ఖచ్చితంగా దాన్ని కన్సిడర్ చేసి వెళ్తాం అంతేగాని నోటికి ఏదొస్తే అది మాట్లాడతామంటే చూస్తూ ఎవరు ఊరుకోము ఇది రెండోసారి మూడోసారి గనక నువ్వు గనక మీ పార్టీలో కానీ ఎవరైనా నోరు జారరు అంటే రాష్ట్రంలో ఏ ఒక్క వైసీపీ నాయకుడికి కూడా ఈరోజు సేఫ్టీ అనేది ఉండదని చెప్పి నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నాను రెండుసార్లు భరించాం ఈరోజు కూడా రాయలసీమ నుంచి మేమందరం బయలుదేరుతుంటే ఈరోజు మా నాయకులు పార్టీ అధిష్టానం ఫోన్ చేసి వద్దు అన్నారు ఇప్పటికీ సహనము మమ్మల్ని పాటించమంటున్నారు కాబట్టి మీరు ఇంకా ప్రశాంతంగా వీధులలో తిరుగుతున్నారు ఒక్కసారి గనక మేము తెగిస్తే అధిష్టానం కూడా మమ్మల్ని ఆపలేదని చెప్పి మేము తీర తీరంగా హెచ్చరిస్తున్నాను నోరు మాటలు మీరు హద్దులో ఉంటే మేము మా గడపలో ఉంటాం మీ మాటలు హద్దు దాటితే మేము మా గడపలు దాటితే మీరు తట్టుకోలేరు అని చెప్పి కూడా నేను స్పంది తెలియజేస్తున్నాను ఈరోజు సిగ్గుండాలి ఇట్లాంటి మాటలు మాట్లాడిన తర్వాతే ఓడిపోయి ఇంట్లో కూర్చున్నా కూడా మళ్ళీ వీధి కుక్కలాగా మళ్ళీ వీధికి వచ్చి ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు మీరు తేడాది గమనించండి తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరైనా చివరికి మా వాళ్ళు కూడా పార్టీ కార్యకర్తలు ఎవరైనా కూడా పర్సనల్గా కానీ ఇంట్లో కానీ కమెంట్ చేస్తే తీసుకెళ్లి బొక్కలో పెట్టిన సందర్భాలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మరి మీరు తిట్టినంత మీకు పదవిలు వస్తాయేమో నీ కాన్స్టిట్యున్సీలో నీకు ఇన్ఛార్జ్ పదవి రావడానికి నువ్వు నోటికొచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడితే నెక్స్ట్ టైం నువ్వు గుంటూరులో కాదు కదా నువ్వు విశాఖపట్నం ఏ మూల మీ నాయకుడు చెప్తాడు కదా స సప్త సముద్రాల అవతలు ఉన్నా కూడా ఈడ్చుకొని వస్తామని చెప్పి కూడా నేను హెచ్చరిస్తున్నాను ఈరోజు ఇప్పటికన్నా మీరు బుద్ధి తెచ్చుకోండి ఈరోజు నూట యాభై సీట్ల నుంచి పదకొండు సీట్లకు వచ్చి ఇంట్లో కూర్చోబెట్టినారు మిమ్మల్ని అయినా కూడా మీకు బుద్ధి రాకుండా వీధి కుక్కర్లాగా నోటుకైతే వస్తుంది మాట్లాడితే ఎట్లా నేను ఇప్పటికైనా చాలా సీరియస్గా చెప్తున్నాను ఇప్పటికైనా మీరు నోరు అదుపులో పెట్టుకోండి మీరు సబ్జెక్ట్ ఏమైనా ఉంటే సబ్జెక్ట్ ప్రధానంగా విమర్శించండి ఖచ్చితంగా దాన్ని తీసుకుంటాం నోటికి ఏది వస్తే మాట్లాడితే ఇంతకు మించి మేము ఉపేక్షించేది ఉండదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తున్నాను